రేపు ఎంతో శక్తివంతమైన సర్వ ఏకాదశి కుంభరాశి వారికి కోట్లు గడించే యోగం. వీరి జీవితం మొత్తం మారిపోతుంది. నమ్మలేని పెను మార్పులు వీరి జీవితంలో చోటు చేసుకోబోతూ ఉన్నాయండి. రేపు ఏకాదశి నుండి కూడా కుంభరాశి వారి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి, వీరి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, అసలు కుంభరాశి వారికి ఎటువంటి అదృష్టం కలగబోతోంది అనే విషయాల గురించి అయితే మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కుంభరాశి వారి గురించి తెలుసుకుందాం. ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు మరియు పూర్వభాద్ర 1, 2, 3 పాదాల్లో జన్మించిన వారు కుంభరాశికి చెందుతారు. రాశి చక్రంలో కుంభరాశి 11వది. ఈ రాశికి అధిపతి శని. కుంభరాశిని స్థిర రాశి, వాయుతత్వపు రాశి, శీర్షోదయ రాశి అని కూడా పిలుస్తారు. కుంభరాశి వారికి జ్ఞాపక శక్తి అధికంగా ఉంటుంది. కార్యదీక్ష, కార్యదక్షత ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాత కార్యసాధన చేస్తారు. వీరికి ఎంత విద్య పైన ఆసక్తి అధికంగా ఉంటుంది. వీరు ఏ పని చేసినా చాలా మనస్ఫూర్తిగా చేస్తారు. ఎటువంటి ఆశ కూడా లేకుండా వీరు ఎప్పుడూ కూడా పనులను పూర్తి చేస్తారు. ఈ కుంభరాశి వారికి సమయంలో వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి, వీరి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, అసలు కుంభరాశి వారికి ఎటువంటి అదృష్టం అనేది కలగబోతోంది, అసలు రేపటి నుండి కూడా కుంభరాశి వారి జీవితంలో జరగబోయే పూర్తి మార్పుల గురించి కూడా మనమైతే ఇప్పుడు తెలుసుకుందామండి. కుంభరాశి వారికి వీరి యొక్క విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో చాలా శుభ ఫలితాలు అయితే కలగబోతూ ఉన్నాయి. ప్రారంభించిన పనులలో ఇబ్బందులు అయితే ఎదురవబోతూ ఉన్నాయండి. చంచల బుద్ధితో ఇబ్బందులు కలిగించే అవకాశాలు ఉన్నాయి కనుక జాగ్రత్త పడండి. దుర్జన సాంగత్యం కారణంగా సమస్యలు పెరగవచ్చు కనుక అవి నియంత్రించుకోవాల్సి ఉంటుంది. నవగ్రహ ధ్యానం శుభప్రదం. మీకు ఈ సమయంలో లక్ష్యాలన్నీ కూడా నెరవేరుతాయి. మీ మీ రంగాల్లో శుభ ఫలితాలు ఉన్నాయి. ఆత్మవిశ్వాసంతో ముందుకు నడవచ్చు. ఉద్యోగంలో అనుకూల ఫలితాలు ఉన్నాయి. నిరంతర శ్రమతో గొప్ప ఫలితాలు ఉంటాయి. మీ కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. అధికార యోగం సూచితం. శుభవార్తలు వింటారు. నూతన కొనుగోలు చేస్తారు. ఆర్థిక పరంగా అయితే చాలా బాగుంటుందండి. మిత్రబలం కూడా పెరుగుతుంది. ప్రయాణాలు అనుకూలిస్తాయి. ఇష్టదైవ నామస్మరణ మీకు చాలా ఉత్తమ ఫలితాలను కూడా ఇస్తుంది. అసలు కుంభరాశి వారికి సమయంలో వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులేమిటి, అసలు వీరి జీవితం అనేది ఏ విధంగా ఉండబోతోంది, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో కుంభరాశి వారికి ఎటువంటి మార్పులు అనేవి కలగబోతున్నాయి కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ కుంభరాశికి చెందినటువంటి వారికి సమయంలో అంతా కూడా శుభ పరిణామాలే కనపడుతూ ఉన్నాయి. వీరు కోరుకున్న జీవితాన్ని గడపబోతూ ఉన్నారు. ఈ సమయంలో అంతా కూడా శని గోచారం ఒకటవ ఇంటిలో ఉండడం చేత వారి యొక్క వ్యాపార పరంగా ఇది అనుకూలిస్తుంది. శని దృష్టి 7వ ఇంటిపైన మరియు 10వ ఇంటిపైన ఉండే సమయంలో ఈ రాశికి చెందినటువంటి వారికి వ్యాపారం మందకొడిగా సాగే అవకాశాలు ఉన్నాయి. గతంలో లాగా వ్యాపారం పూర్తి స్థాయిలో నడవకపోవడం కారణంగా ఈ సమయంలో మీరు వ్యాపారాన్ని తగ్గించుకుంటారు. కానీ మీ యొక్క వ్యాపార శాఖలను తగ్గించుకోవడం కానీ చేయవచ్చు. ఈ సమయంలో మీ యొక్క వినియోగదారులు లేదా వ్యాపార భాగస్వామ్యుల కారణంగా న్యాయపరమైన లేదా ఆర్థికపరమైన సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయి కనుక జాగ్రత్త. ఈ రాశిలో జన్మించిన వారికి ఉద్యోగస్తులకు ఈ సంవత్సరం మిశ్రమ ఫలితాలను ఇస్తుంది. గురువు గోచారం మూడవ ఇంట్లో ఉండే సమయంలో ఉద్యోగంలో కొన్ని మార్పులు జరిపే అవకాశాలు ఉన్నాయి. మీరు ఉద్యోగం చేస్తున్న ప్రదేశంలో కానీ ఉద్యోగంలో కానీ మీ యొక్క ప్రమేయం లేకుండా మార్పులు జరిగే అవకాశాలు కూడా కనబడుతున్నాయి. అయితే గురువు గోచారం మిశ్రమంగానే ఉంటుంది కనుక ఈ సమయంలో జరిగే మార్పులు ఎక్కువగా ఇబ్బందులకైతే గురి చేయవు. అయితే ఈ మార్పు ఆకస్మికంగా జరగడం చేత ఈ మార్పుకు అలవాటు పడి కొంత సమయం అయితే పడుతుంది. గురువు దృష్టి 9వ ఇంటిపైన మరియు 11వ ఇంటిపైన ఉంటుంది కనుక ఇది ఆర్థికంగా కూడా అనుకూలించే అవకాశాలు అయితే ఉన్నాయండి. ఈ సంవత్సరం అంతా కూడా శని సంచారం 1వ ఇంటిలో ఉంటుంది కనుక ఈ సమయంలో కొంతమంది మీ యొక్క ఆలోచనలు మీరు చేసే పనుల మధ్యలో ఆపడం కానీ లేదా వాటికి విలువ ఇవ్వకపోవడం కానీ చేస్తూ ఉంటారు. అంతేకాకుండా మీరు చేసే పనులు మీకు తృప్తిని ఇవ్వకపోవడం కారణంగా మీరు వాటిని పదే పదే చేసే అవకాశాలు కూడా ఉంటాయి. ఈ సంవత్సరం వృత్తిలో అనుకోని మార్పులు జరుగుతూ ఉంటాయి. అనుకూలంగా అయితే ఉండదు కనుక ఈ సమయంలో ఎటువంటి మార్పులు జరిగే అవకాశాలు కూడా అధికంగానే ఉంటాయి. మీరు ఆశించినట్టుగా అయితే ఉండకపోవచ్చు. కాబట్టి మీరు ఇష్టం లేకపోయినప్పటికీ వాటిని స్వీకరించాల్సిన అవసరం అయితే కనపడుతుంది. రెండవ ఇంటిలో రాహు గోచారం కారణంగా మీరు చెప్పే మాటకు చేసే పనికి కూడా సంబంధం అనేది లేకుండా పోయే అవకాశాలు అయితే ఉన్నాయండి. దాని కారణంగా మీరు కేవలం మాటలు చెప్పేవారు తప్ప పనులు చేసేవారు కాదనే తప్పుడు అభిప్రాయం ఎదుటివారికి కలిగించే అవకాశాలు అయితే ఉన్నాయి కనుక ఈ సమయంలో మీరు చేయాల్సిన లేదా చేస్తున్నటువంటి పనులు ముందుగా ప్రకటించకుండా చేసుకుంటూ వెళ్ళిపోవడమే మంచిది. దాని కారణంగా పనులలో ఆటంకాలు అనేవి తగ్గడమే కాకుండా మీరు చేపట్టిన పనులను విజయవంతంగా పూర్తి చేయగలుగుతారు. చూసారు కదండి కుంభరాశి వారి జీవితం గురించి మనమైతే ఇప్పుడు పూర్తి విషయాలే తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సినటువంటి జాతకపరంగా ఉన్న పరిహారాలు అనేవి కూడా ఏ విధంగా ఉంటాయి కూడా మనం ఇప్పుడైతే క్లియర్గా తెలుసుకుందామండి. కుంభరాశికి చెందినటువంటి వారికి సాంకేతిక విద్య, వైద్య విద్యల్లో వీరు బాగా రాణిస్తారు. ప్రజా సంబంధాలు, చిత్ర విచిత్ర వ్యాపారాలు చేయడంలో అనుభవం నేర్పు కలిగి ఉంటారు. కుటుంబ విషయాలకు ఒడిదుడుకులు లోనైనా సర్దుకుంటాయి. అనవసర విషయాల్లో ధనము లభించకపోయినా అవసరం లేనప్పుడు ధనము మాత్రం అధికంగానే లభిస్తుంది. ఈ రాశి వారి బంధువులు, ఆత్మీయుల అవసరాలకు ధనము సర్దుబాటు చేసి వారి యొక్క ఉన్నతికి తోడ్పడతారు. సమాజంలో ఉన్నత స్థానాల్లో, గౌరవ స్థానాల్లో ఉన్నవారి కారణంగా వీరి అన్యాయానికి గురి అవుతారు. ఇతరుల పక్షపాత బుద్ధికి నష్టపోయే అవకాశాలు కూడా అధికంగానే ఉన్నాయి. అకస్మాత్తుగా వీరికి రాజకీయ అధికారము చేకూరుతుంది. కుంభరాశి వారి ఏకపక్షముగా పొరపాటుగా తీసుకున్న నిర్ణయాల కారణంగా ఇబ్బందులు కలుగుతాయి. చర్చించి తీసుకున్న నిర్ణయాలు వీరికి ఎంతో మేలు చేస్తాయండి.
ఈ రాశి వారికి వ్యాపారాలు విజయవంతమై లాభము పేరు కూడా వస్తాయి. సక్రమంగా సాగుతున్న వ్యవహారాలను నూతన ప్రయోగాలు చేసి ఇబ్బందులకు కూడా గురి అవుతారు. భూముల విలువ పెరగడం వలన ధనవంతులు అవుతారు. వ్యాపార కూడలిని అద్దెకిచ్చి అదృష్టాన్ని జారవిడుచుకుంటారు. ఈ రాశివారు పోటీ లేని చోట్ల కూడా వీరి యొక్క మంచితనము కారణంగా పోటీదారులను కొని తెచ్చుకుంటారు. ఇతరుల ఎత్తులను తేలికగా చిత్తు చేయగలుగుతారు. అయినా సరే స్వయంకృతాపరాధాన్ని సరిదిద్దుకోలేరు. వీరు కోల్పోయిన ధనము, పదవి ఇతరులు వీరి కారణంగానే పొందారని వీరికి పేరు వస్తుంది. కుంభరాశి వారు భాగస్వామ్యము కొంతకాలమే లాభిస్తుంది. హస్తవాసి మంచిదని పేరు వస్తుంది. సోదర సోదరి వర్గానికి సహాయం చేయడం వలన మరొక వర్గము కూడా దూరమయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. పై స్థాయి, క్రింది స్థాయి వారి కారణంగా ఏకకాలంలో ఇబ్బందులు కూడా ఎదురవ్వచ్చు. కుంభరాశి వారికి రుణాల విషయంలో అసత్య ప్రచారాలు ఎదురవుతాయి. కోర్టు వ్యవహారాల్లో అపజయం కూడా ఎదురవుతుంది. ఆత్మీయ వర్గం ద్రోహం చేస్తే తప్ప ఏ విషయమునకు కూడా వీరికి లోటు అనేదే కనిపించదు. ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో కూడా మనం ఇప్పుడు తెలుసుకుందామండి. నిత్యం శనిదేవుని పూజించండి. సాధువులు, సన్యాసులు, నిరాశ్రయులు మరియు పేద పిల్లలకు ఆహారాన్ని అందించండి. ఆహారంలో నల్ల శనగలు మరియు నల్ల మిరియాలు ఎక్కువగా ఉపయోగించండి. పేద మరియు కార్మిక తరగతి ప్రజలను గౌరవించండి. వీలైతే వారికి సహాయం చేయడానికి కూడా ప్రయత్నం చేయండి మరియు వారికి ఏదైనా దానం కూడా చేయండి. సూర్యునికి వీలైతే ప్రతిరోజు లేదా ప్రతి ఆదివారం మరియు సప్తమి రోజున తప్పకుండా నీటిని సమర్పించండి. అడ్డంకులు తొలగిపోవడానికి మంగళవారం, బుధవారం మరియు చవితి రోజుల్లో గణేష్ మంత్రాలు మరియు స్తోత్రాలను పఠించండి. గణపతిని భక్తి శ్రద్ధలతో ఆరాధించండి. మీ శరీరం పైన బంగారం ధరించడం మీకు చాలా అదృష్టాన్ని తెస్తుంది కనుక అదృష్ట శక్తులను, అనుకూలతను కూడా ఆకర్షించడానికి బంగారపు ఆభరణాలను ఎల్లప్పుడూ కూడా ధరించి ఉండడానికి మీరు ప్రయత్నం చేయండి. చూసారు కదా, కుంభరాశి వారి గురించి మనమైతే పూర్తి విషయాలే తెలుసుకున్నాం కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.